మగపిల్లగాళ్లకు ముత్తమంత జుట్టు పెరగంగానే ఏందిరా అది కోళ్ళగూడు ఉన్నట్టున్నది నెత్తి మీద జుట్టు, పోయి కటింగ్ చేసుకొని రాపో అంటారు. ఇక కటింగ్ షాపులకు పోయి మీద మీద కటింగ్ చేసుకొని అచ్చిర్రే అనుకోర్రి. బాల్ పూసలు బట్టి ఏందిరా నువ్వు చేయించిన కటింగ్ ఇదేనా, ఏడదాన్నే ఉన్నది, ఒక్కసారి కటింగ్ చేస్తే 3 నెలల దాకా ఏంటికలు పెరగద్దు, అంత చిన్నగా ఉండాలి, ఎవరురా నీ కటింగ్ వచ్చింది అని మస్తు గరమవుతారు. కానీ పెద్దోళ్ళకేమో తెలియదా స్టైల్ అని. నెల 2 నెలలకే మళ్ళీ జుట్టు మస్తు పెరుగుతుంది. ఏహే అంతా షీదరైతుంది, దురద పెడుతుంది, ఎవరు చూస్తారని పోయి కటింగ్ చేసుకుంటారు. కానీ ఒక ఆయన మాత్రం గురువుకి ఇచ్చిన మాట కోసం 50 ఏళ్ల సంది కటింగ్ అన్నదే లేకుండా జుట్టు పెంచుతుండి ఇట్లా.
ఊడలెక్క కిందికి ఊగులాడబడి ఉండలు జుట్టిన జుట్టుతోటున్న ఈ పెద్ద మనిషిని చూస్తుర్రా? ఈ తాత గురించే ఇదివరదాకా చెప్పింది. 50 ఏళ్ళ సంది గురువుకిచ్చిన మాట కోసం నెత్తి కొరిగించుకున్నదే లేదట. అరే నెత్తి మీద ముత్యమంత జుట్టు పెరగంగానే ఈ జుట్టు పెంచుడు దువ్వుడు మనతోని కాదనుకొని కటింగ్ షాప్ తొవ్వదొక్కుతారు ఎవలైనా. మొక్కు గిట్లుంటే 2-3 నెలలు మా అంటే ఏడాది పెంచుతారు. కానీ గీ తాత మాత్రం 50 ఏళ్ళ సంది పిడిసగట్టేటట్టు జుట్టును ఎందుకు ఇట్లా పెంచిండు అట అంటే,
ఆయనకి ఇచ్చిన వాగ్దానం ప్రకారం 49 సంవత్సరాలు పూర్తి అవుతున్నాయి. ఇంకొక సంవత్సరం తర్వాత నేను ఈ తలనీలాలు జడలింగేశ్వర స్వామి మా మందిరానికి వెళ్ళి ఆ జడలింగేశ్వర స్వామికి అప్పగించి.
ఇన్నరా అదట కథ. ఈ తాత పేరు నాగభూషణం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్లపెంట కాడున్న ముత్యాలమ్మ గుళ్ళి అయ్యగారితనం చేస్తున్నాడట. ఇక అంతకుముందు బస్సు డ్రైవరు, లారీ డ్రైవర్ కొలువులు కూడా చేసిండట. ఆయన ఇంట్లకు కిరాయికి వచ్చిన మనిషి చేయంగా గిట్ల జడల లింగేశ్వర స్వామి దీక్ష పట్టిండట. దాని ప్రకారంగా 50 ఏండ్ల తర్వాత తలనీలాలు ఇవ్వవలసి ఉంటుందట. అన్నట్టే దీక్ష పట్టి ఇప్పటికి 49 ఏండ్లు అయిందట. ఇంకో ఏడాది అయితే 50 ఏండ్లు నిండుతాయట. ఇక అప్పుడు పోయి తాత తలనీలాలు ఇస్తాడట. గురువుకిచ్చిన మాట కోసం ఇన్నేళ్ల సంది మాట నిలబెట్టుకున్నాడు అంటే గ్రేటే పో.